ఈరోజు టాపిక్ ఏంటి అంటే మేడిపల్లి, హైదరాబాద్ శివార్లు, రైల్వే స్టేషన్ కొంచెం దగ్గరలో. అక్కడ అతి భయంకరంగా పన్నెండిళ్లలో ఒకేసారి చోరీ జరిగింది. అర్ధరాత్రి ఒంటి గంట దగ్గర నుంచి తెల్లారుజామున మూడింటి దాకా. అది ఎంత భయంకరంగా అంటే మూడు ముప్పై ముప్పై తులాల బంగారం, ఎనిమిది కేజీల వెండి, రెండు లక్షల క్యాష్ తీసుకెళ్లారు. మెస్ డోర్ ఓపెన్ చేశారు, రాలేదేమో, కిటికీ మొత్తం లేపేసి దాంట్లోంచి ప్రవేశించారు దొంగలు. ఇల్లు చక్కగా కట్టుకున్నారండి, ఓపెన్ ప్లేస్ బోల్డంతుంది. ఎవరినన్నా రాత్రిపూట పడుకోబెట్టుకోవడానికి ఆ కాలనీలో అంతా మాట్లాడుకుని ఒక సెక్యూరిటీను పోలీసులకు ఇన్ఫామ్ చేసి వెళ్ళటము చిన్న చిన్న చేస్తే బాగుంటుందని ఎదుటి వాళ్ళు సలహాలు ఇస్తుంటారు. కానీ ఆ టైం వచ్చేసరికి మనము ఏది చేసినా తప్పు అనిపిస్తుంది ఏమో అని చెప్పి మనం చెయ్యం. అంతేకాకుండా ముప్పై సవర్ల బంగారం అంటే ఈ రోజుల్లో ఎంత ఉంది? ముప్పై తులాల బంగారం ఈ రోజుల్లో ఎంత ఉంది? వెండి ఎనిమిది కేజీల వెండి దగ్గర దగ్గర ఇరవై నాలుగు లక్షల రూపాయల దాకా వెండి అనుకుంటా, రెండు లక్షల రూపాయల క్యాష్. పన్నెండిళ్లలో వాడు ఒకసారి అంటే మనకు ఫస్ట్ తెలిసేది మనం ఊర్లు వెళ్తున్నామని. సంక్రాంతి పండుగలు వస్తే మనం ఆటోమేటిక్గా మనం ఊరు వెళ్తామని చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఇంకోటి చెప్పేది ఏంటంటే పని అమ్మాయిలకి బాగా ముందే చెప్పేస్తాం, మేము వారం రోజులు రాం, నాలుగు రోజులు రాం, ఐదు రోజులు రాం, బలానా తారీఖు వస్తాం, నువ్వు వచ్చేసే అని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ తెలిసేది. మనం అమ్మ ఇంటికి వెళ్తున్నామో అత్తగారింటికి వెళ్తున్నామో వాళ్ళకి మనం ఎన్ని రోజులు ఉంటామో అని తెలిసేదానికంటే కూడా పని మనుషులకి బాగా తెలుస్తుంది మనం ఎప్పుడు వస్తామో ఎప్పుడు వెళ్ళిపోతాం అనేది. అవి ఒక మైనస్ పాయింట్ మనుషులకి. సీసీ కెమెరాలు ఇంట్లో కంపల్సరీగా పెట్టుకోవాలండి. బయట సీసీ కెమెరాలో రికార్డ్ అయింది అని చెప్తున్నారు. ఇళ్లల్లో కూడా ఏదన్నా వచ్చినప్పుడు మనకు అలారాలు మోగే విధంగా, సైరన్ మోగే విధంగా, డోర్లు టచ్ చేసినా ఉండే విధంగా ఊర్లు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. మన డోర్ మీద టచ్ చేయంగానే వాడు అలాంటి వైరింగ్ చేయించుకుని అట్టి పెట్టుకోండి. అవి అలారాలు ఎప్పటికప్పుడు మోగే విధంగా ఏర్పాట్లు చేసుకోండి. అంతేగాని అంత కాస్ట్లీగా ఇల్లు కట్టుకుని చక్కగా అందమైన ఇల్లు కానీ ఏం ఉపయోగం? దొంగల ఇంట్లోకి వచ్చి ఇవన్నీ వంచేసి సామాన్లు చంద్రవింద్ర చేసిన ఆ ఇంట్లో ఉండాలంటే ఎంతో గుండె ధైర్యం ఉంటేనే ఉండగలుగుతారు తెలుసా అండి. ఒక దొంగతనం జరిగిన ఇంట్లో ఒక మనిషి ఉండాలంటే ఎంతో గుండె ధైర్యం ఉండాలి, అది చాలా కష్టం. ఇంకోటి, పోయిన సొమ్ము రికవరీ అవ్వాలంటే చాలా కష్టం. పోలీస్ ఆఫీసర్లు కూడా మంచి వాళ్ళు అయి ఉండాలి. కాకినాడ పోలీస్ ఆఫీసర్లు సూపర్ పోలీస్ ఆఫీసర్లు, ఎక్కడెక్కడ దొంగతనాలు జరిగినా బ్రహ్మాండంగా తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు. నేను పేపర్లలో టీవీల్లో చూస్తున్నాను. అలా అందరూ కూడా కనిపిస్తే బాగుంటుందని పేపర్లలో పడితే నేను చూడలేదు, చూసిన వాళ్ళని చెప్తున్నాను నేను. కానీ దొంగతనం జరిగినప్పుడు అవి రికవరీ చూపించాలన్నా, దొంగల్ని పట్టుకున్నా కూడా డబ్బులు ఇవ్వని, వాళ్ళు దొరికిన బంగారం మనకి రికవరీ చేయని పోలీసులు ఎంతోమంది ఉన్నారు. మీకు చాలాసార్లు చెప్పాను దొంగతనాల గురించి. మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో కూడా భీమవరంలో దొంగతనం జరిగితే ఎన్నింటి లోపల జరిగింది తెలుసా? ఇప్పుడైతే వీళ్ళు ఊరు వెళ్ళారు, తాళాలు వేసుకోవాలిగా, వేసుకున్న ఇల్లే టార్గెట్ చేశారు, మనుషులు ఉన్న ఇల్లే టార్గెట్ చేశారు. లేకపోతే వీళ్ళు అంత అజాగ్రత్త ఏంటి, అంత బంగారం ఇంట్లో పెట్టుకోవడం ఏంటని మనం ఏదైనా మాట్లాడేయగలం, నోరుంది కదా మనకి, మనం జాగ్రత్త చెప్పాలి కాబట్టి అలా చెప్తాం. మా సిస్టర్ వాళ్ళు చిన్న బాబుని వాడిని ఎగ్జిబిషన్కో సర్కస్కో తీసుకెళ్లారండి. ఈవినింగ్ సెవెన్ నుంచి నైట్ నైన్ థర్టీ కూడా అవ్వలేదు, నైన్ థర్టీకి ఇంట్లో ఉంది తను. నైన్ థర్టీ లోపల ఇల్లు మొత్తం దోచేశాడు, వంటిల్లుతో సహా, కిచెన్తో సహా, ఫ్రిడ్జ్తో సహా మొత్తం అన్నీ కింద పారపోసేసి, మొత్తం ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ కింద పడేసి, మొత్తం డెబ్బై ఎనభై సవర్ల బంగారం. ఫస్ట్ టైం వాళ్ళ ఇంట్లో చరిత్రలో అంత పెద్ద దొంగతనం జరగటం ఆ ఏరియాలో. అంటే పైన అద్దెకున్న వాళ్ళు ఉన్నారు, ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది, ఆకాశపటికే వెళ్ళి వచ్చేస్తారని వాడు ఎలా గమనించాడు? ఒకడు వీళ్ళని ఫాలో అయితే ఒకడు ఇంటి దగ్గర ఉండి వాడికి ఎప్పటికప్పుడు సమాచారాలు అందిస్తున్నారా? ఇలాంటివి కూడా ఉంటున్నాయి. మీరు వెళ్ళేటప్పుడు మిమ్మల్ని ఫాలో అయిన వాళ్ళు ఎవరో మనకి తెలియదు, మన వెనకాల ఎవరో బండ్ల మీద చాలామంది వస్తారని. ఇక నుంచి మీరు కూడా అలా ఫాలో అయ్యే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, మీరు ఆగిన చోట ఆగారా, ఇలాంటివి కూడా మీరు చూసుకుంటూ ఉండాలి. సిస్టర్ వాళ్ళు వెళ్ళిపోయారు, రెండు గంటల్లో ఇంటికి వచ్చే లోపల సందు తలుపు మొత్తం విరక్కొట్టేసి తలుపు ఓపెన్ చేసి తీసుకెళ్లారంటే కరెంటు పోయింది ఆ టైంలో. చుట్టుపక్కల వాళ్ళకి తెలియలేదా? ఆ మాత్రం తలుపు విరుస్తుంటే, బీరువాలు విరుస్తుంటే సౌండ్లు రాలేదా పైన అద్దుకున్న వాళ్ళకి? ఎలా చేయగలుగుతారంటారు చెప్పండి? రెండు బీరువాలు విరిచేసినా చీమ చిటుకుమన్న ఇల్లు మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లుంది. కరెంటు పోతే ఎంత సైలెంట్గా వాతావరణం ఉంటుంది. కానీ ఆ దొంగతనం మిస్టరీగానే మారిపోయింది. మనుషుల్ని పట్టుకున్నారో లేదో తెలియదు, డబ్బులు రికవరీ లేదు, బంగారం రికవరీ లేదు. ఈ రోజుకి చిన్న బంగారం రికవరీ చూపించిన భీమవరం పోలీసులు. ఎక్కడ దొంగతనం జరిగినా నాకు వాళ్లే గుర్తొస్తుంటారు. అది అయిపోయిన తర్వాత వాళ్ళ అత్తగారికే ఇంటి ఎదురకుండా నేను మేనేజర్ గారి భార్యని, బ్యాంక్ మేనేజర్ భార్యని అని చెప్పి పూర్ణం బూర్లు స్వీట్లు చేశాను, తాంబూలం తీసుకుంటాక రమ్మని చెప్పి మా చెల్లెలు వాళ్ళ పిన్నత్త గారినే పిలిచి అక్కడ చుట్టుపక్కల అందరినీ రమ్మందిట. వాళ్ళ రోజు ఏదో బాబాగారి భజన అన్ని పెట్టుకున్నాం, మేము ఇప్పుడు రామండి, సాయంత్రం భజన అయిపోయిన తర్వాత వస్తాం, ఇక్కడ తినమని చెప్పారట. ఆ రోజు శుక్రవారం అవుతుంది, అవు ఆ శుక్రవారం అవటం వల్ల, ఫ్రైడే అవటం వల్ల ఎదిరింటి ఆవిడ మళ్ళీ వెళ్ళకపోతే ఫీల్ అవుతాం, ఒకళ్ళు ఇరుగు పొరుగు అన్న తర్వాత బాగుండదని చెప్పి ఈవిడ వెళ్తే లెవెన్కి ఈవిడికి పూర్ణంబూరులో మత్తు మందు కలిపి పెట్టి ఆవిడ ఒంటి మీద ఉన్న మళ్ళీ అదే అరవై డెబ్బై సవర్ల బంగారం దాకా దగ్గర దగ్గర తీసుకుని సాయంత్రం వీళ్ళకి మూడింటికి కానీ తెలియలేదు. ఆ మనిషి పేరెంటానికి వెళ్ళి ఆ మత్తు మందుకు గురి అయింది అని చెప్పి వాళ్ళ మామగారు ఫోన్ చేసి వీళ్ళకి చెప్పేదాకా మీ అత్తగారు మీ దగ్గరికి వచ్చింది అమ్మ ఇంకా రాలేదు ఇంటికని చెప్పి ఆ పెద్ద ఆయన ఫోన్ చేసి మూడింటికి అట్లా చెప్తే వెతుక్కుంటూ వెళ్ళి ఏ ఇంటికి వెళ్ళిందని వెతుక్కుంటూ వెళ్తే ఒక ఇంట్లో శుభ్రంగా ఆవిడని పడుకోబెట్టేసి మత్తు మంది ఇచ్చి మొత్తం చోవలు గివలు అన్నీ లాక్కుని బయట గడే బయట తాళం వేసేసుకుని ఆవిడ లోపల పెట్టి బయట తాళం వేసేసుకుని ఆ పని వెళ్ళిపోయారు. అదే మా సిస్టర్ వాళ్ళు ఉండరు, తెలిసిన వాళ్ళు ఉండరు, ఇంట్లో తాళం వేసుకుని ఆవిడ ఎక్కడికో పోయింది అనుకుంటారు. ఆవిడ బతికే మనిషేనా? బతుకుతుందా? ఆవిడకి ఆ మత్తులోంచి బయటికి రావడానికి మూడు రోజులు పట్టింది. అంత ఎక్కువ మంది ఇచ్చింది మత్తు. త్రీ డేస్ అయినా ఆవిడకి స్పృహ రాలేదు. అంత భయంకరమైన దొంగతనం. కానీ దొంగ దొరికింది లేడీ. ఆవిడకేదో నోము మొక్కులున్నాయట, అందుకని నేను బంగారం ఉండిలో వేసేసానని పోలీసులు చెప్పంగానే కనీసం వీళ్ళకి చిన్న బంగారం ఇవ్వని పోలీసులు, అదే భీమవరం పోలీసులు. అది ఇలాంటి ఘటనలు మన చేతుల్లోంచి బంగారం వెళ్ళిపోతే చాలామంది విషయాల్లో జరుగుతున్నాయి. చాలామంది విషయాల్లో ఇలాంటి పోలీసులే రికవరీ చూపించకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఈ రెండు బంగారాలకి ఇంతవరకు రికవరీ లేదు, దానికి యాక్షన్ తీసుకున్న వాళ్ళు లేరు. దానికి కేసు క్లోజ్ చేస్తే మేము కోర్టుకి వేసుకున్నాం, ప్రైవేట్ కేసు, తెలిసిందా? కేసు కేసు క్లోజ్ చేసేస్తే దొంగ ఏమయ్యాడు? ఏడింటి నుంచి తొమ్మిదింటి దాకా ఇంట్లో ఉన్న ముగ్గురు నలుగురు దొంగలు ఏమయ్యారు? మీరు ఎందుకు పట్టుకోలేకపోయారు? అసమర్థులా అయితే మీరు? పోలీసులు అసమర్థులా? చెప్పండి అదే మాట బయటకు వచ్చి మీడియాకి. ఊరుకోబట్టే కదా మేము అసమర్థులం, మేము వాళ్ళని పట్టుకోలేకపోయాం అని చెప్పి చెప్పాలి కదా మరి పోలీసులు. పోనీ రికవరీ చూపించాలి కదా. ఒక్క ఇన్ఫర్మేషన్ ఆవిడ్ని పట్టుకుంటే ఆడవాడిని ఏం చేశారో తెలియదు మనకి. అంత దారుణమైన సిచ్యువేషన్స్. మన ఇంట్లోంచి బంగారం పోయింది అంటే అంత దారుణంగా పోలీసులు ఉన్నారు. అది పరిస్థితి. ఈ రోజు కూడా ప్రైవేట్ కేసు వేసుకుని వాదించుకోవాల్సి వస్తుంది లాయర్ని పెట్టుకుని. లాయర్ల ఫీజు ఎంత? బంగారం పోయింది కాకుండా ఎంత దుర్మార్గం అండి. ఒక్కసారి లోపలికి ప్రవేశించారు అంటే ఓ హడావుడి చేసి రెండు జీపులు వేసుకొచ్చేసి అందరూ వచ్చేస్తారు. కానీ లేదు, వీళ్ళు వస్తారు కదా, ఫారెన్సిక్ వాళ్ళు వస్తారు కదా, వాడు వెండి కప్పు కాజేశాడు. వాడు అటెండర్ వచ్చి చెప్పాడు, అమ్మ వెండి కప్పు బ్యాగ్లో తీసుకోండి అమ్మ, కొంచెం మీరు వెండి సామాన్ దాచుకోండి అని. ఫారెన్సిక్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా మీరు అక్కడ ఉండి దగ్గర ఉండి వేలు ముద్రలు పోతే అవి పోతే ఇవి పోతే అంటారు. మీరు అక్కడ అందరూ అలాంటి వాళ్ళని నేను చెప్పను. అప్పుడు కూడా మీరు దగ్గర ఉండి మీరు ఆ ప్లేస్లో ఉండి ఒక మనిషి కుర్చీ వేసి కూర్చుని మీ వస్తువులు ఏమున్నాయో ఏం పోయినాయో ఏం తీసేశారో కొంచెం దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీది. దొంగతనం జరిగింది, మమ్మల్ని రావద్దన్నారు, వేలు ముద్రలు పడతాయన్నారు, అదన్నారు ఇదన్నారు అన్నప్పుడు ఫారెన్సిక్ వాళ్ళు వచ్చినప్పుడు ఆ వాళ్ళతో పాటు మీరు కూడా ఆ ప్లేస్లో ఉండాలి.
ఇల్లు మొత్తం మోకాళ్ళ లోతు, ఇల్లు బియ్యం కందిపప్పులు గిందిపప్పులు ఇల్లంతా జల్లెడి పట్టేశాడు వాడు. అంతసేపు ఒక మనిషి ఉంటే చుట్టుపక్కల వాళ్ళకి తెలియట్లేదా? పైన అద్దుకున్న వాళ్ళకి తెలియలేదా? లేకపోతే ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి వినిపించలేదా? పోలీసులకి అర్థం కాలేదా ఈ దొంగ ఎవడో? వీళ్ళు ఇలా ఇరిచేసే దొంగ ఎవడంటే బలానా వాళ్ళని చెప్పి పోలీసులకు అర్థం కాకుండా ఉందా? ఒక ఆవిడికి మత్తు మందులో పూర్ణంబూరులోనూ రవలడ్లలో మత్తు మందు పెట్టి జనాన్ని పద్నాలుగు మందిని పడుకోబెడదామని చూసింది. వాళ్ళు దొరకలేదు. పాపం ఎదురింటి ఆవిడికి పిలిస్తే ఎలాగపోతే ఎలాగని చెప్పి ఈవిడ వెళ్ళిన పాపానికి ఈవిని బుక్ చేసింది. మళ్ళీ ఇదే మనిషి వైజాగ్లో ఎవరింట్లోనో జరుగుతుంటే అక్కడ పట్టుకుంటే తెలిసింది ఈ భాగవతం అంతా. మరి ఏది? మరి ఆవిడని పట్టుకున్నప్పుడు ఆ బంగారం పోయిందంటే వదిలేస్తారా? మరి అన్ని కేసులు అలాగే వదిలేస్తున్నారా? మా దగ్గర లేదండి ఉండిలో వేసేసామండి అని చెప్తే వదిలేస్తారా అన్ని కేసులు అలాగే? మరి ఈ కేసులు ఎందుకు వదిలేస్తున్నారు పోలీసులు? అది అందుకని మీరు ఎక్కడికైనా ఊర్లు వెళ్ళేటప్పుడు సీసీ కెమెరాలతో పాటు అలారాలు పెట్టుకోండి. ఏ ఏ డోర్ టచ్ అయినా కూడా మనకి వినిపించేట్టు, ప్రతి మెసేజ్ మన ఫోన్కి వచ్చేట్టు. ఊర్లు వెళ్ళినప్పుడు ఒకళ్ళు నిద్రపోయినా ఒకళ్ళు ఒంటి గంట దగ్గర నుంచి టూ దాకా అప్పుడప్పుడు ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు చెక్ చేసుకుంటూ ఉండాలి. అర్థమైందా? లేదంటే ఇంత బంగారం వెండి ఈ రోజుల్లో ఇంత పెరిగిపోయింది, అసలు మనకు దొరికే పరిస్థితే కాదు. అందుకని మీరు సెక్యూరిటీని పెట్టుకోవడము, లేకపోతే తెలిసిన వాళ్ళని పడుకోబెట్టుకోవడము ఏదో ఒకటి చేయాలి. రెండు గంటలు బయటికి వెళ్ళి బజార్కి వెళ్ళి మనం పక్క లైన్లోకి వెళ్ళి ఇంటికి వస్తామంటే దొంగతనం జరుగుతుంటే మనం నమ్ముతామండి? నమ్ముతామా? రెండు గంటల్లో ఇంటికి వస్తామంటే ఎనభై సవర్లు బంగారం. పైగా సంక్రాంతి పండగకి ఇలాగే వస్తే నల్లపూసలు కొన్నాను నేను గుంటూరులో. దాన్ని కూడా పెట్టుకుంటే బయట సర్కార్ ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం ఎవడన్నా కొట్టేస్తాడు భీమవరంలో అసలు దొంగలు ఎక్కువ అని చెప్పి పాపం ఆ నల్లపూసలను కూడా బీరువాలో పెట్టి ఆ బీరువా తాళాలు కూడా తనతో పాటు తీసుకెళ్ళింది. బీరువా తాళాలు దొరికినా కూడా కనీసం బీరువా కొయ్యకుండా ఉండేవాడు వాడు. బీరువాలో రెండు బీరువాలు పోయినాయి, వస్తువులు పోయినాయి, బంగారం పోయింది, డబ్బు పోయింది, వెండి పోయింది. ఉట్టి నాంతాడుతో మిగిలింది, ఏం లేవు. చేతికి రెండు జతల గాజులు, నాంతాడు, పసిపిల్లాడు ఉంగరాలు, వాడి బ్రాస్లెట్లు, వాడి వాచీలు, వాడి మురుగులు, మా చిన్నప్పుడు వాడికి పెట్టిన సమస్తం బంగారం ఎత్తుకుపోయాడు. మా మరిది గారి బంగారం మొత్తం ఎత్తుకుపోయాడు. మా చెల్లెలు అత్తగారి బంగారం ఎత్తుకుపోయారు. ఇది దొంగతనాలు. అందుకే దొంగతనాలు అంత సులువుగా పోయినంత ఈజీగా దొరకదు. దొరికినా కూడా వాళ్ళు అదృష్టవంతులు అయి ఉంటారు. అంతే నేను చెప్పేది.